వాయమ్మనే, గేటు కాడ సందు లేకుంటున్నారు కదా మంది. కొత్త షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేసి అడ్డగోలు ఆఫర్లు పెడితే గీ మాత్రం ఉండరా గాని. అగో అగోగో చూడుండ్రి, యుద్ధానికి పోయినట్టే లోపటికి ఎట్లా సొచ్చుకుంటత్తున్నారో. ఆఫర్లు బగ్గ పెడితే గిరాకీ మంచిగా అవుతుందని అనుకున్నారు దుక్నపొల్లు, కానీ దుక్నపొల్లకే షాక్ ఇచ్చిండ్రు గీ జనాలు. ఇక ఒక్కటే పారి గింత మంది వచ్చే వరకు ఒరేయ్ ఎవర్రా మీరంతా అని దుక్నపొల్లు నెత్తికి చేతులు పెట్టిండ్రట. అనుకున్న దానికంటే అడ్డగోలు మంది వచ్చే వరకు ఎవ్వళ్ళు కంట్రోల్ చేయలేక దుక్నపొల్లు చేతులు ఎత్తేసిండ్రు. ఇంకేమున్నది, జనాలు ఎవ్వలకు దొరికిన వస్తువులను వాళ్ళు ఎత్తుకపోయినరట. అర్ధ గంటల షాపింగ్ మాల్ను రచ్చ రచ్చ చేసి మొత్తం లూటి చేసిండ్రంటే జనాలు ఎట్లా తయారైనరో చూడుండ్రిగా. పాకిస్తాన్లున్న కరాచీ కాడ జరిగింది ఇది. పాకిస్తాన్లోనే కాదుల్లో, మొన్నపారి మన పట్నంలో కూడా లులు మాల్ ఓపెనింగ్ రోజు కూడా గిట్లనే జరిగింది. పబ్లిక్ వరద బాధితుల లెక్కనే షాపింగ్ మాల్ లోపట దొరికినయి దొరికినట్టు బిస్కెట్లను, చాక్లెట్లు, కూల్ డ్రింక్లను దాగి కడుపు నింపుకున్నారు. సందు దొరికితే చాలు కొందరు జనాలు గజ దొంగల కంటే అధ్వానంగా టాలెంట్ చూపిస్తారు. అట్లుంటది మరి కొందరితోని అని కామెంట్లు పెడుతున్నారు గీ వీడియోలను చూసినోళ్ళు. అయినా కొందరు జనాలు ఫ్రీగా అత్తే ఫినాయిల్నే ఇడిచిపెట్టరు. ఇక కండ్ల ముంగట షాపింగ్ మాల్ను దోశ షాన్స్ అత్తే ఎందుకు ఇడిచిపెడతారు చెప్పుండ్రి.